ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళు వరుస ఉన్నాయా? ఫ్రెండ్స్ మరి రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నటువంటి దేశీయ సీమ కట్ట అని చెప్పుకోవచ్చు. దేశ సీమ పళ్ళ దూడలు అని చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.30.
1.30, 1,30,000, 1,30,000 చెప్తున్నా. మరి బహుతనైనా గెలల భరోసా అయితే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కమ్మర్చేడు.
కమ్మర్చేడు గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతులనే వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారం. మరి వారానికి ఇది ఒక కాడని ఇంకా మంది వచ్చినారా? ఇది ఒక కాడే. మీ పేరు?
శివరాముడు.
మీ నెంబర్ చెప్పున.
800 88 67 342.
800 88 67 342. Right. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 7వ తేదీ 7వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆ శుక్రవారం జరిగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో మరి ఈ వారం పలసై దేశపు సీమ ఎద్దుల రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఏం చెప్పినా కడే రేటు ఇవి?
1.30 చెప్పారు.
1.30, 1,30,000, 1,30,000 చెప్తున్నా. మరి అయినా పళ్ళు
పనుల
కలిపిందే?
కలపలేదు.
ఏనా పళ్ళతో ఉన్నాయి? రెండు నాలుగు పళ్ళతోనే ఉన్నాయి. ఫ్రెండ్స్ మరి ఎడం పక్కకి 4 6 పళ్ళు, కుడి పక్క 4 పళ్ళతో ఉన్నాయట. ఏం చెప్తున్నారు రేట్ అవి? 1.35, 1,35,000. ఇది ఒక కాడనే ఇంకేమంది తెచ్చినావా? ఈ కాడితో పాటు ఈ కాడ, ఈ కాడిదే కదా బేరం నడుస్తున్నది. మీ నెంబర్ చెప్పిన.
63 05 86 01 57.
63 05 86 01 57. ఫ్రెండ్స్ మరి వారి లొకేషన్ తెలిసిన విషయమే, కపటి గ్రామం, మాధుని మండలం, కర్నూలు జిల్లా. రైట్.
ఇది నావే 11 ఎత్తులేవా? అన్నా పెద్ద వాళ్ళ వచ్చిందే నువ్వు రైతు అంట కదా, ఊరికాడ నీ ఇష్టం వచ్చింది పట్టుకొని వాళ్ళకి పని కదా. ఇప్పుడు అవగానే అట్టుండే పని వేదే మరి రెండు పక్కన పావు చెప్పకూడదు.
కాదు. నీకు నచ్చితే తోలు, లేకపోతే లేదు. 1.25, 1.35 అవన్నీ వద్దు. నీ 12 బుద్ధాల సమాధానం తోలు, లేకపోతే లేదు. అవన్నీ కనుక్కోలే చేయలేదు.
అదే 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 కరెక్ట్.
అన్నా, నేను మిమ్మల్ని అడగలే.
ఇచ్చినది సంతోషం ఉండాలి, ఎందుకంటే అవి కూడా సంతోషం ఉంటాయి. మనం ఎక్కువ కాదా?
1,10,000 చెప్తున్నా. ఏంటి కింద పెట్టి
బేరమే వద్దు ఒకటి ఏమో చెప్పునా
చెప్పాలి అదే అడిగేటప్పుడు చెప్పాలా, ఒక నోటు అబ్బా చేయకూడదు అదే.
బేరమే వద్దు, 15,000 పట్టుకుంటారు బేరం వద్దు.
ఆ వల్ల వద్దు ఇంకా ఆ మనిషి అనేడా ఇప్పుడు 70 మాటలు వద్దు ఇంకా.
నువ్వు తెగలే అవో చెప్పు.
ఇట్లా పట్టుకో.
రెండు
12,000 చెప్తున్నా.
కాదు కాదులే కాదులే రైతుకి
హాయిగా.
అమ్మా.
అదే
మాట బేరం అంటే బేరం చక్క చక్క అయిపోయింది. ఏనా ఎంత పైన? 1.12, 1,12,000కైనా. పళ్ళు నాలుగు పళ్ళతో ఉన్నాయి. అవి ఏం చెప్పినారు రేట్? అవి ఒకటి ఆరు పళ్ళతో ఉన్నాయి. ఓకే, మీ నెంబర్ చెప్పినావు సార్. 98 66 53 82 లాస్ట్ 40. ఫ్రెండ్స్, మనం అట్లా అయిపోవాలన్నమాట బేరం చక్క చక్క. మరి ఇంతకుముందు అమ్ముడుపోయావు కదా వారు పోయినట్టు ఈ కాడి కూడా 1.55 చెప్తున్నారు, 1,55,000. రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయట. నెంబర్ తీసుకున్నాం కదా, ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. రైట్ రైట్. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
1.15 చెప్పినాను.
1.15, 1,15,000, 1,50,000గా చెప్తున్నా. మరి పళ్ళు ఆరు పళ్ళతో బాబుతోనే గిల్లలు అయితే.
ఆర్ఆర్ బలుతుండే. గ్యారంటీ ఇస్తానన్నా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
సంతనాలాపురం.
ఈ వారానికి ఇది ఒక్క కాడనే ఇంకా మంది తెచ్చినారా?
అవునన్నా, ఇది ఒక్కడే.
మీ నెంబర్ చెప్పు.
63 000 6 99 26.
63 000 6 99 26. రైట్.